ఈ పురుషాధిక్య ప్రపంచంలో ఎన్నో వింత ఆచారాలు, సంప్రదాయాలు, మత విశ్వాసాలు రాజ్యమేలుతున్నాయి. అందులో బహుభార్యత్వం కూడా ఒకటి. చాలా దేశాలలో భర్తలు తమ అర్హతలను బట్టి నలుగురు భార్యలను కలిగి ఉండేందుకు అనుమతులున్నాయి. అయితే ఇందుకు పూర్తి విరుద్ధంగా మహిళలకు ఒకరికన్నా ఎక్కువ భర్తలు కలిగి ఉండడం అనే ఆచారం కూడా ఇంకా కొనసాగుతుంది. ఇది ప్రపంచంలో ఓ ఐదు దేశాలలో కనిపిస్తుంది. నైజీరియా, నేపాల్, టిబెట్, చైనాలోని కొన్ని ప్రాంతాలు, భారతదేశంలోని ఉత్తరాది రాష్ట్రాలలో ఇద్దరు సోదరులు ఒకే మహిళను పెళ్లి చేసుకోవడం ఆచారంగా వస్తుంది. వారితో సహజీవనం అన్నది అక్కడ సాధారణ విషయంగానే పరిగణిస్తున్నారు. ఉత్తర నైజీరియాలో కొన్ని గిరిజన ప్రాంతాలలో పాలియాండ్రీ ఇప్పటికీ కొనసాగుతుంది. అక్కడ సంప్రదాయం మేరకు ఎక్కువ మంది భర్తలను కలిగి ఉంటారు. వారిని కో husbands అని వ్యవహరిస్తారు. ఇది అక్కడ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో చట్టంగా రూపొందింది. మహిళ తన భర్తలకు సంబంధించిన వేరు వేరు ఇళ్లలో తనకు ఇష్టమున్నట్లుగా కాపురాలు చేస్తుంది. ఎవరికి జన్మనిచ్చిన పిల్లలకు ఆ తండ్రులకే బాధ్యత ఉంటుంది. అది మహిళ నిర్ణయించిన భర్తనే నిర్వహించాల్సి ఉంటుంది. అయితే ఈ విషయంలో తగాదాలు రావడం అక్కడ జరుగుతూ ఉంటుంది. ఇందుకు సమ్మతించిన దక్షిణాఫ్రికా జనం ఇప్పుడు భార్య ఒకరిని మించి భర్తల్ని కలిగి ఉండే అధికారాన్ని ససేమిరా అంటున్నారు. ఇప్పటికీ ఇక్కడ బహుభార్యత్వం చట్టంగా ఉంది. ఇప్పుడు కొత్తగా అది మహిళలకు కూడా వర్తింప చేయాలని ఆలోచన సౌత్ ఆఫ్రికాలో పెళ్లిళ్ల వ్యవస్థకు భారీ సంస్కరణగానే అంతా చూస్తున్నారు. ప్రభుత్వ ప్రతిపాదనను కన్జర్వేటివ్లు, కొన్ని మతపరమైన గ్రూపులు వ్యతిరేకిస్తున్నాయి. మగవారికి ఉండే పాలిగామి లాంటి హక్కును మహిళలకు కూడా ఇస్తే వ్యవస్థ సర్వనాశనం అవుతుందని నేతలు చెబుతున్నారు. కానీ ప్రస్తుతం ప్రపంచం జననాల రేటులో తగ్గుదల కనిపిస్తుంది. ఆడవారికి మగవారికి మధ్య అంతరం పెరుగుతుంది. మహిళల సంఖ్య తగ్గిపోతుండడంతో మగవారికి ఆడతోడు కష్టంగా మారుతుంది. అయితే ఈ షార్టేజ్ వల్ల ఒక మహిళతో ఎక్కువ మంది పురుషులు వివాహం చేసుకోవడం కొత్తగా మొదలైంది. అయితే ఆ మహిళకు జన్మనిచ్చే సంతానానికి తండ్రి ఎవరనే ప్రశ్నకు సమాధానం కాస్త కష్టంగానే ఉంటుంది. ఏ విధానంలోనైనా ఆ పిల్లలకు తండ్రిని నిర్ణయించడం విషయంలో సమస్యలు వస్తాయని అంటున్నారు. సమాజంలో మహిళ పురుషుడి పాత్ర పోషించడం ఆచరణలో సాధ్యం కాదని నిపుణులు అంటున్నారు. ఇది కొత్తగా మొదలైతే కన్యాశుల్కం లాంటిది వస్తుందని, దాంతో పాటే ఇంటి పేరు నిర్ణయించడం అసాధ్యంగా మారుతుందని అన్నారు. మేధావులు సైతం ఈ ప్రతిపాదన పట్ల అయిష్టత చూపిస్తున్నారు. అయితే ఆఫ్రికా అంతటా ఈ సంస్కృతి కారణమో లేక మతం రీత్యనో బహుభార్యత్వం ఇంకా కొనసాగుతుంది. అనేక ఆఫ్రికా సమాజాలలో పిల్లలను సంపదగా భావించడం కూడా ఓ కారణంగా చెబుతున్నారు. మహిళలు పురుషుల మధ్య సమానత్వం దిశగా దక్షిణాఫ్రికా చేసిన ఈ సంచలనాత్మక ప్రతిపాదన మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా ఓ కొత్త డిబేట్ కు దారితీసింది. ఇప్పటికే స్వలింగ వివాహాలు, బహుభార్యత్వం చట్టబద్ధమైన ఆ దేశంలో బహుభర్తృత్వాన్ని కూడా అనుమతించాలన్నదే తాజా ప్రతిపాదన. ఒకరికంటే ఎక్కువ మంది భర్తలను కలిగి ఉండేందుకు మహిళలకు చట్టపరంగా అనుమతి ఇవ్వడం వివాహ వ్యవస్థను మరింత సమ్మిళితం చేస్తుందంటూ ఆ దేశ హోంశాఖ వ్యాఖ్యానించడాన్ని దేశవ్యాప్త పురుష జనం ఏమాత్రం అంగీకరించలేకపోతున్నారు. పైగా ఈ ప్రతిపాదనను కొట్టిపాడేస్తున్నారు. ఆఫ్రికా సంస్కృతిని దెబ్బతీసే ఇలాంటి ప్రయత్నాలు భవిష్యత్తులో చేయకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రపంచ దేశాలలో అమలవుతున్న రాజ్యాంగాలలో సౌత్ ఆఫ్రికా ఇప్పటికే చాలా ఉదారంగా వ్యవహరిస్తోంది. దానికి తగ్గట్టు ఒకరికంటే ఎక్కువ మంది భర్తలున్న మహిళలు, ఒకే కుటుంబంలోని సోదరులందరికీ ఒకరే భార్య విధానాలను చట్టబద్ధం చేయాలని పలువురు ప్రభుత్వానికి అనేక సార్లు పిటిషన్లు సమర్పించారు. దాంతో అన్ని రకాల వివాహాలతో పాటు పాలియాండ్రీని చట్టబద్ధం చేసే క్రమంలో గ్రీన్ పేపర్లో ఈ వివాహాలకు చోటు కల్పించింది. అదే ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. అయితే ముస్లిం, హిందూ, యూదు, రాస్తాఫేరియన్ పెళ్లిళ్లకు చట్టపరమైన గుర్తింపు ఇవ్వాలని కూడా ఇదే గ్రీన్ పేపర్లో ప్రతిపాదించగా సంబంధిత వర్గాలు దీనిని స్వాగతించాయి. అటు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో టిబెట్లో జరిగిన ఓ సర్వేలో అక్కడ ఏడు వందల యాభై మూడు కుటుంబాలు ఇలా పాలియాండ్రీని పాటిస్తున్నారు. దక్షిణాఫ్రికాలోని కెన్యాలో ఓ మహిళ ఒకరిని మించి భర్తలను కలిగి ఉండే చట్టం గురించి ప్రతిపాదించడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికీ ఇది ప్రపోజల్ మాత్రమే, కానీ పురుషాధిక్య ప్రపంచం దీనిని ఎందుకో అంగీకరించడం లేదు. మగవారు ఒకరిని మించి భార్యలని కలిగి ఉండడాన్ని పాలిగామి అంటారు. అంటే మన భాషలో బహుభార్యత్వం. అయితే ఇదేమి కొత్త విషయమేమి కాదు. మన పురాణాలలోనే దీని గురించి మనం విన్నాం. ఒకసారి మహాభారత గ్రంథాన్ని గుర్తు చేసుకుంటే అందులో ద్రౌపదికి ఐదుగురు భర్తలున్నారు. దీనినే నేటి ఆధునిక ప్రపంచం పాలియాండ్రీ అని పిలుస్తుంది. పాలియాండ్రీలో మహిళ ఇద్దరు పురుషులను లేదా మరికొంతమందిని భర్తలుగా స్వీకరించవచ్చు. ఉత్తరాది గిరిజన ప్రాంతాలైన హిమాచల్ ప్రాంతంలో పాలియాండ్రీ విధానం కనిపిస్తుంది. కిన్నౌర్లోని మైనార్టీ ప్రజలు దీనిని పాటిస్తున్నారు. ఇక్కడ పాండవుల జీవన విధానాన్ని పాటిస్తుంటారని చెబుతున్నారు. అంటే పాంచాల రాజు కుమార్తె అయిన ద్రౌపది ఐదుగురు భర్తలను పెళ్లి చేసుకున్న సంప్రదాయాన్ని వారు కంటిన్యూ చేస్తున్నారు. త్రేతాయుగంలో శ్రీరాముడు ఏకపత్నివ్రతుగా ఆదర్శ పురుషుడైతే రాముడు తండ్రి దశరథ మహారాజు ముగ్గురు భార్యలను కలిగి ఉంటాడు. కానీ రాముడు మాత్రం ఒక్క భార్యనే పెళ్లాడతాడని ప్రతిజ్ఞ చేశాడు. కృష్ణుడు విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారం. ఆయన పదహారు వేల మంది భార్యలను కలిగి ఉండడం గురించి చెబుతుంటారు. వేదకాలం అనంతరం హిందూ మతంలో బహుభార్యత్వం కనుమరుగైందనే చెప్పాలి. ఇప్పుడు దీన్ని అనైతికంగానే అంతా భావిస్తున్నారు. అయితే టిబెట్, నేపాల్, అరుణాచల్ ప్రదేశ్లోని కొండ ప్రాంతాలలో బహుభార్యత్వం ఆచరణలో ఉంది. అయితే భారత్లోని వివాహ చట్టాలు వ్యక్తికి సంబంధించిన మతంపై ఆధారపడి పరిశీలించబడుతూ ఉంటాయి.
వేదాలు, హిందూ మతం తమకు తాముగా బహుభార్యత్వాన్ని నిషేధించినప్పటికీ హిందూ వివాహ చట్టం కింద హిందువులు, జైనులు, బౌద్ధులు, క్రైస్తవులు, సిక్కులలో బహుభార్యత్వం చట్ట వ్యతిరేకంగా చూస్తారు. భారత్లో ముస్లిం మతానికి చెందిన పురుషులు షరియా చట్టంని పాటిస్తున్నందువల్ల బహుభార్యలను కలిగి ఉండడానికి అనుమతించబడుతుంది. ఏది ఏమైనా చివరాఖరున సృష్టికి స్త్రీ పురుషుల అవసరాన్ని గుర్తించక తప్పదు. నిజానికి ఆయా ప్రాంతాల్ని బట్టి, ఆ దేశాల అవసరాన్ని బట్టి సదరు సంప్రదాయాలు కొనసాగుతూ ఉంటాయి. కొన్ని దేశాలలోని గిరిజన తెగల్లో మగవారి జనాభా ఎక్కువగా ఉన్నప్పుడు, ఆడవారి సంఖ్య తగ్గినప్పుడు అక్కడ బహుభర్తృత్వం తప్పనిసరిగా పాటిస్తుంటారు. మరో చోట మగవారి సంఖ్య తగ్గినప్పుడు, ఆడవారి సంఖ్య ఎక్కువగా ఉన్నప్పుడు బహుభర్తత్వాన్ని అంగీకరించే పరిస్థితి అనివార్యం అవుతుంది. ఉదాహరణకు ఇప్పుడు జపాన్, దక్షిణ కొరియా, చైనా, చివరకు మన దేశంలోనూ జననాల రేటు దారుణంగా పడిపోయింది. కొన్ని దేశాలలో అయితే ఎటు చూసినా వృద్ధులే కనిపిస్తున్నారు. జనన మరణాల రేటులో అంతరం కారణంగా ఈ విధమైన వైరుధ్యం కనిపిస్తుందని మేధావులు చెబుతున్నారు. దీనిని నివారించేందుకు చైనా లాంటి అగ్రదేశం ఎన్ని ప్రోత్సాహకాలు ప్రకటించినా యువత ముందుకు రావడం లేదు. అసలు పెళ్లిళ్లకే విముఖత చూపుతున్నారు. మరి ఇలాంటి సమయంలో కొత్త అవసరాలు ఏర్పడుతున్నాయి. ఏదో రకంగా దేశాలలో జనాభాను పెంచుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిజానికి సమాజం అవసరం కోసమే కొత్త సంప్రదాయాలు వెలుగు చూస్తాయి. పరిణామ క్రమంలో ఇలాంటి అవసవ్యతలు అనివార్యమని చెబుతున్నారు మేధావులు.